విజయవాడలో కలెక్టర్ కార్యాలయానికి డిప్యూటీ సీఎం Pawan Kalyan వెళ్లారు. అక్కడ ఏర్పాటు చేసిన వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం సీఎం చంద్రబాబుతో వరద పరిస్థితిపై సమీక్షించనున్నారు. మంత్రి లోకేష్ సైతం కలెక్టరేట్లో వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్నారు. సీఎం, డిప్యూటీ సీఎం సమావేశానికి మంత్రులు హాజరయ్యారు. విజయవాడ కలెక్టరేట్ నుంచి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ మరింత సమాచారం ఇచ్చేందుకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. శ్రీనివాస్, ప్రస్తుతం సమీక్ష సమావేశం కొనసాగుతోందా? ఎవరెవరు హాజరయ్యారు? వరద సహాయక చర్యలను ఇంకా వేగవంతం చేసే విధంగా ఎలాంటి ప్రణాళిక రచిస్తున్నారు?
ఓకే సతీష్, ఒకవైపు చూస్తే 6 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలతో బుడమేరు ఉప్పొంగింది. బుడమేరు వరద ముంపుతో కూడా విజయవాడలోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఇప్పటికీ కొన్ని కాలనీలు ఇంకా జల దిగ్బంధంలోనే కొనసాగుతున్నాయి. ఒకవైపు ప్రభుత్వం సహాయక చర్యలు కొనసాగిస్తుంది, మరోవైపు చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు అలాగే డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా ఇక్కడే విజయవాడలో ఉంటూ కూడా వరద సహాయక చర్యలపై ఎప్పటికప్పుడు వాళ్ళు సమీక్షిస్తున్నారు. మరోవైపు చూసుకుంటే బుడమేరు వాగు ఏదైతే గండ్లు పడినాయో ఆ గండ్లను పూడ్చివేత కార్యక్రమాలు కూడా యుద్ధ వేగంగా కూడా చేయాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం Pawan Kalyan సిబ్బందిని ఆదేశించారు. ఆ దిశగా చర్యలు కొనసాగుతున్నాయి. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్తో పాటు మంత్రులంతా కూడా వినాయక చవితి నాడు కూడా వాళ్ళు పండగకు దూరంగా ఉన్నారు. ఇక్కడికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడే కలెక్టర్ క్యాంపు కార్యాలయంలోనే ఇక్కడే ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాన్ని కూడా కొద్దిసేపటి క్రితమే ఆయన పూజా కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా కూడా డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా ప్రజలకు సేవ చేయాలా, సహాయ కార్యక్రమాలు ముమ్మరం చేయాలని చెప్పి ఉద్దేశంతో కూడా ఆయన కూడా ఇక్కడికే ఆయన గత కొద్ది 2-3 రోజులు కూడా ఆయన కొంత అస్వస్థతకు గురయ్యారు. ఈ నేపథ్యంలో కూడా ఆయన ఇక్కడే ఉంటూ ప్రజలకు సహాయక చర్యలు ముమ్మరం చేయాలని చెప్పేసి కూడా ఆయన ఎప్పటికప్పుడు గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు కూడా దిశానిర్దేశం చేస్తూ వచ్చారు. శానిటేషన్ చర్యలు కావచ్చు, ఇతర ఆహార సరఫరా కావచ్చు, అలాగే నిత్యావసర సరుకులు కూడా ప్రతి ఇంటికి చేరాలని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం Pawan Kalyan తన కార్యకర్తలు కావచ్చు, అలాగే అధికారులు కావచ్చు, వాళ్ళకి ఆదేశాలు ఇస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళని అప్రమత్తం చేస్తూ వచ్చారు. అయితే కొద్దిసేపటి క్రితమే డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా ఏదైతే వినాయక చవితి ఉన్నా కూడా కుటుంబానికి దూరంగా ఉన్నారు. ఆయన కొద్దిసేపటి క్రితమే ఆయన జనసేన పార్టీ కార్యాలయం కూడా వినాయక చవితి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ టీడీ జనసేన నేతలతో కావచ్చు, కార్యకర్తలు కూడా ఆ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే డిప్యూటీ సీఎం Pawan Kalyan ఇక్కడ విజయవాడ కలెక్టరేట్లోని సీఎం క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. అయితే అంతకుముందు ఇక్కడ కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఒక వినాయకుని పూజలో కూడా ఆయన డిప్యూటీ సీఎం Pawan Kalyan పాల్గొని పూజా కార్యక్రమంలో పాల్గొని దాని తర్వాత కూడా సీఎం చంద్రబాబుతో కూడా భేటీ అయ్యారు. ఆ సీఎం చంద్రబాబుతో భేటీ అయిన కొద్దిసేపటి క్రితమే ఆయన గతంలో ఏదైతే హామీ ఇచ్చారంటే రాష్ట్ర ప్రజలకు ఏదైతే వరద ముంపు విలయం తాండవం చేసిందో ఆ వరద ముంపు నుంచి ప్రజలకు ఆదుకునే విధంగా తన వంతుగా కూడా Pawan Kalyan దాదాపు కోటి రూపాయలు ఇక్కడ విరాళంగా అందజేస్తారని చెప్పి ప్రకటించారు. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కొద్దిసేపటి క్రితమే భేటీ అయిన వెంటనే అతను కోటి రూపాయల చెక్కును కూడా ముఖ్యమంత్రి వరద సహాయం కింద కూడా విరాళంగా ఇస్తూ కూడా ఆ చెక్కును కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేశారు. దాని తర్వాత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుతో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా భేటీ అయ్యారు. అయితే కొద్దిసేపటి క్రితమే మంత్రి నారా లోకేష్ కూడా అతను కూడా పండగకు దూరంగా ఉంటూ ఇక్కడే సహాయక చర్యల్లో ముమ్మరంగా పాల్గొంటున్నారు. మిగతా మంత్రులు కావచ్చు, అచ్చెన్నాయుడు కావచ్చు, అలాగే హోమ్ మినిస్టర్ అనిత కావచ్చు, అనగాని సత్యప్రసాద్ కావచ్చు, అలాగే కొండపల్లి శ్రీనివాస్ కావచ్చు, ఇలా గుమ్మడి సంధ్యారాణి కావచ్చు, ఇలా మంత్రులంతా కూడా వినాయక చవితి పండగకు దూరంగా ఉంటూ కూడా ఇక్కడే వరద సహాయక చర్యలో పాల్గొంటున్నారు. ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే వాళ్ళంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వరద సహాయక చర్యలపై సమీక్షిస్తున్నారు. ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టాలో, ప్రజలకు ఎలాంటి సహాయక చర్యలు చేపడితే ఇంకా వాళ్ళు సాధారణ జనజీవనానికి వస్తారని చెప్పేసి కూడా వాళ్ళంతా సమీక్షిస్తున్నారు. వరద సహాయంపై ఇంకా ప్రజలకు ఏం కావాలనే దానిపై కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు సమీక్షలు జరుపుతున్నారు. ఒకవైపు, మరోవైపు కూడా బుడమేరు చెరువు పరిస్థితి, బండ్లు అక్కడైతే గండ్లు పడినాయి, ఆ గండ్ల పూడ్చివేత పనులపై కూడా ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళతో సమీక్ష చేస్తున్నారు. అయితే ప్రతి ఒక్క మంత్రులు కూడా ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గం అంతా కూడా పండగకు అంటే ఒకటే వాళ్ళ లక్ష్యం, ప్రజలకు సేవ చేయాలా, పండగ ముఖ్యం కాదు, ప్రజలకు సేవ చేస్తే కూడా ఆ దేవుడు కూడా మనకు అనుగ్రహిస్తారని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అదే తాము కూడా సిద్ధమంటూ కూడా డిప్యూటీ సీఎంతో పవన్ కళ్యాణ్తో పాటు మిగతా మంత్రులంతా కూడా ఇక్కడ వరద సహాయక చర్యలో పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్కు అస్వస్థత ఉండడంపై కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు కొద్దిగా ఆరోగ్యం సరిగ్గా లేదు, మీ ఆరోగ్యం ఎలా ఉందని కూడా ఆయన పవన్ కళ్యాణ్తో ఆరా తీసడం జరిగింది. మొత్తం చూసుకున్న వరకు ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు మొత్తం కూడా ఇక్కడే మకాం వేశారు. వరద సహాయక చర్యల్లో వాళ్ళు తమ వంతు పాత్ర పోషిస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. Satish.
Right, thank you Srinivas.